అందరికీ నమస్తే అండి. గత 3 రోజులు బట్టి మంచు మోహన్ బాబుకి మంచు మనోజ్ మధ్య ఆస్తి తగాదాల విషయంలో విస్తృత స్థాయిలో గొడవలు జరుగుతూ ఉన్నాయి. అయితే సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో, వార్తాపత్రికల్లో ఈ మంచు మనోజ్, మంచు మోహన్ బాబు కుటుంబాల గురించి అబ్బో అత్యంత దారుణంగా రాస్తున్నారు, వీడియోలు పెడతా ఉన్నారు. ఎందుకంటే దేశంలో ఇంకే వార్తలు లేవు, రాష్ట్రాల్లో అసలు సమస్య లేవు, ఈ సమస్యల అవసరంలో దేశంలో ఏది అవసరంలా, కేవలం ఈ కుటుంబం మీద మాత్రమే ఫోకస్ చేసి కొంతమంది వీడియోలు చేస్తున్నారు. ఎందుకంటే ఒక టీఆర్పీ రేటింగ్ కోసం, ఒక వ్యూస్ కోసమే చేసే వీడియోలు తప్ప ఇక్కడ దయచేసి ఒకసారి పాయింట్ అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడకుండా వచ్చే ఉపయోగం ఏంటి? కానీ ఈరోజు నా కుటుంబానికి ఎండ్ కార్డు పడేలా ఒక వీడియో రిలీజ్ అయింది. సో ఆ వీడియో పరంగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే వీళ్ళ కుటుంబంలో సమస్య ఈ రోజుతో ఇక్కడితో స్టాప్ అయిపోవాలి. దయచేసి రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ అంశం గురించి మాట్లాడుతున్నాం అంటే ప్రస్తుతం ఈ మోహన్ బాబు గారికి సంబంధించినటువంటి ఏదైతే ఈ కుటుంబ కలహాలు ఉన్నాయో, మేమున్నాము, మీ కుటుంబ సమస్యలు మేము తీరుస్తామంటూ తన సొంత స్నేహితుడు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ కుటుంబ సమస్యను తీర్చడం కోసం రంగంలో దిగారంటూ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు ఇవి. సో ఇందులో వాస్తవం ఉంది, కాస్త అవాస్తవం కూడా అవ్వచ్చు. కానీ ఎక్కువ శాతం ప్రజెంట్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు మాట్లాడారు అన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు. మెగాస్టార్ అయితే ఇంకా ప్రస్తుతం మాట్లాడుకుందాం అన్నట్టు కొన్ని వార్తలు వచ్చినాయి తప్ప ఇందులో ఎంత ఉందో నిజం, ఎంత అబద్ధం ఉందో క్లారిటీగా మెగాస్టార్ విషయం అయితే తెలియదు. ప్రస్తుతం సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అయితే ఖచ్చితంగా ఈ సమస్యను తీర్చుకుందాం, మీరు ఎటువంటి అధైర్యపడవద్దు, నేను ఉన్నానని చెప్పి భరోసా ఇచ్చినట్టు మోహన్ బాబు చెప్పినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఒక్కసారి ఆ కుటుంబ వ్యవహారం గురించి ఆలోచిస్తే ఆస్తి తగాదాల విషయంలో మనోజ్ నేను ఎక్కడి వరకైనా వెళ్తా, నాకు ఆస్తి అక్కర్లేదు, నాకు ఏ డబ్బులు అవసరం లేదు, నా ఆత్మాభిమానం మీద కొట్టారు, నా ఆత్మాభిమానాన్ని దక్కించుకోవడం కోసం నేను పోరాటం చేస్తా, ఎక్కడికైనా వెళ్తా అని చెప్పి మనోజ్ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మోహన్ బాబు గారు మాట్లాడే అంశం ఏంటంటే, ఆస్తి నేను అనాథ శరణాలకైనా రాసేసుకుంటా, నా ఆస్తి నా ఇష్టం, నేను ఏదైనా చేసుకున్నాను చెప్పి మోహన్ బాబు గారి వెర్షన్. సో ఇక్కడ ఆత్మాభిమానం దెబ్బతినడానికి కారణం ఏంటి? ఇంకొక అంశం లేవనెత్తా ఉన్నారు. ఏదైతే మంచు మనోజ్ రెండో పెళ్లి చేసుకున్నాడు, మోనిక గారిని రెండో పెళ్లి చేసుకున్నాడు. సో అది ఎవరికి ఇష్టం లేకపోవడం వల్ల మనోజ్ని వేరే చేశారు అంటూ మనోజ్ యొక్క వెర్షను. అంటే మోహన్ బాబుకి ఇష్టం లేదు, మంచు విష్ణుకు ఇష్టం లేదు, ఏదో లక్ష్మీ గారికి మాత్రం కాస్త ఇంట్రెస్టెడ్ అన్నట్టు కొన్ని టాక్స్ వస్తున్నాయి, కొన్ని మాటలు వస్తూ ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ప్రస్తుతం ఈ అంశం మీద ప్రధానంగా మనోజ్ మనోభావాలు దెబ్బతిన్నాయి, నన్ను వేరు పెట్టారు, నన్ను ఇలా చేశారు అంటూ రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మోహన్ బాబు మనుషులు పెట్టి కొట్టించారు, ఏదైతే వినాయక్ కిరణ్ అని చెప్పి రెండు పేర్లు వినపడతా ఉన్నాయో ఆ ఇద్దరు వ్యక్తులతో నన్ను కొట్టించారు. సో నన్ను ఇంతలా టార్చర్ పెట్టడానికి కారణం ఏంటి, ఇంత ఇబ్బంది పెడుతున్నారంటూ మనోజ్ వెర్షన్. అయితే ఇక్కడ మోహన్ బాబు గారు అయితే ఏదైనా సరే కుటుంబ సమస్యలు తీర్చుకునేటప్పుడు ఒకరు ఆ మాట అంటారు, ఒకరు ఈ మాట అంటారు, అటు అంటారు, ఇటు అంటారు. కాబట్టి కూర్చుంటే సాల్వ్ అయ్యే విషయాన్ని వీళ్ళంతటికి వీరే నడి రోడ్లో తెచ్చేసుకున్నారు. మోహన్ బాబు ఏంటో అనే విషయం ఏంటంటే, మనోజ్కి అలాగే వాళ్ళ భార్య మోనికా వల్ల నాకు ప్రాణహాని ఉంది, నేను సీనియర్ సిటిజన్ని, నాకు రక్షణ కల్పించండి అంటూ మోహన్ బాబు గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. మనోజ్ ఏంటో, మా నాన్న పలానా మనుషులు పెట్టి కొట్టించారు, పలానా వాళ్ళు సీసీటీవీ కూడా ధ్వంసం చేశారు, తీసుకెళ్ళి ఫ్రై చేశారు, ఇది చేసి నన్ను ఇంట్లోంచి గెంటేశారు, నాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి అంటూ మనోజ్ వెర్షన్. ఇక్కడ ఆస్తి తగాదాల గురించి వీళ్ళు మాట్లాడట్లా, అంటే ఇగోకి పోయారు అన్నట్టు మనకు కూడా కన్ఫామ్గా అర్థమవుతుంది. ఎందుకంటే తగ్గేది లేదక, నువ్వెంత అంటే నేనెంత అన్నట్టు వెర్షన్లో ఉన్నారు. సో ఈ కుటుంబానికి ఈ రోజున ఈ సమస్యకి ఎండ్ కార్డు పడే అంశ రోజు దగ్గరకు వస్తుంది. ఎందుకంటే సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అంటే కుటుంబం పెద్ద అందరూ గౌరవిస్తూ ఉంటారు. మోహన్ బాబు సంబంధించినటువంటి పిల్లలు విష్ణువే కానీ, మనోజే కానీ, లక్ష్మీ గారు అన్న వీళ్ళందరూ సూపర్ స్టార్ రజనీకాంత్ గారి మాటకి విలువిస్తారు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఉన్నటువంటి స్నేహం, ఆ బాండింగ్ వల్ల, వాళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ వల్ల ఒకరినొకరు వాళ్ళు అర్థం చేసుకుని మోహన్ బాబు గారును రజనీకాంత్ గారు అర్థం చేసుకునే విధానం పట్ల ఈ పిల్లలందరూ కాస్త ఆ మాటకి విధేయత చూపుతారన్నట్టు కాస్త ఆలోచనలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే, ఎప్పుడైతే సూపర్ స్టార్ గారు కాస్త ఎంట్రన్స్ అవుతున్నారు ఈ సమస్యను సాల్వ్ చేయడానికి అనేప్పటికీ కాస్త అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇంట్లో ఉన్న తగాదాలు ఎంతో ఇంట్లో ఉన్న వరకు అంటే పరిమితం అయితే పర్లా, కానీ వీళ్ళు మోహన్ బాబు గారు మొన్న ఏం చేశారు కాస్త, ఎందుకంటే ఆ ఉద్రేకాన్ని ఆపుకోలేక మీడియా మీద చేయి చేసుకున్నారు. సో తప్పే అనుకోండి ఒక రకంగా, కానీ మీడియా కూడా మన హద్దులు ఉంటాయి, మనకి మన పరిమితులు మించి మనం వెళ్ళి అవతట వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా వాళ్ళకి మైకులు పెట్టి సార్ చెప్పండి సార్ ఏం జరిగిందని చెప్పంటే కాస్త మనోభావాలు వాళ్ళు కూడా దెబ్బ. సో ఏదైనప్పటికీ తప్పు తప్పే, నేను దాన్ని ఏం తాంటలేదు. కానీ ఇక్కడ మోహన్ బాబు గారు చేసినటువంటి మిస్టేక్ 100% ఉంది. అంటే మీడియా ప్రతినిధుల మీద చేయి చేసుకోకూడదు. ఎందుకంటే సమస్య పట్ల వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళకి రైట్స్ ఉన్నాయి, అది చెప్పడం చెప్పకపోవడం మీ ఇష్టం అది. కానీ కాస్త మీరు ఇక్కడ ఉన్నట్టు ప్రవర్తించిన తీరు కాస్త బాధాకరం కలిగించిన విషయం. అయితే ఇప్పుడు మోహన్ బాబు గారి మీద హత్యాయత్నం కేసు నమోదైంది. హత్యాయత్న కేసు నమోదయ్యే పాటికి ఇటు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. మోహన్ బాబు గారు కూడా హెల్త్ కండిషన్ బాగోలేదు. పిల్లలు చూస్తారంటో ఒకరు అటు ఇటు అన్నట్టు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏదైతే ఆస్తు తగాదాల కోసం కొట్టుకున్నారో ఆ ఇల్లంతా ఖాళీగా ఉంది. ఇప్పుడు ఏంటి కొట్టుకున్నారు, ఎవరన్నా ఇంట్లో ఉండగలిగారా? తండ్రి చూస్తే మోహన్ బాబు హాస్పిటల్లో ఉన్నాడు, కొడుకు చూస్తే వేరే వాళ్ళు ఇంట్లో ఉన్నాడు, పెద్ద కొడుకు ఏదో షూటింగ్ల మీద వెళ్ళిపోయాడు, లక్ష్మీ గారు దుబాయ్లో ఉంటున్నారు. ఇప్పుడు ఏంటి ఇల్లు ఖాళీగా ఉంది కదా. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఆ గొడవ పడితే ఆస్తి కోసమే, ఆ గెస్ట్ హౌస్ కోసమే. ఇప్పుడు దాని గురించి ఏ తలకి నొప్పి లేకుండా ఆస్తుల కోసం అని చెప్పి తిరిగిన వాళ్ళందరూ ఇప్పుడు తలో దిక్కు వెళ్ళిపోయారు.
ఎందుకంటే ఏకంగా ఇది పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళిపోయింది. పోలీస్ స్టేషన్లో అదేంటి ఎవరైతే ఇప్పుడు రాచకొండ సిపి గారు, ఆ రాచకొండ సిపి గారు దీనికి దర్యాప్తు చేపట్టిన తర్వాత ఇద్దరు కంప్లైంట్లు ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత వాళ్ళిద్దరిని కూర్చోపెట్టి సమన్వయపరచాలని చూశారు. మోహన్ బాబు గారిని అలాగే మంచు మనోజ్ని కూర్చోబెట్టి మాట్లాడారు. అయితే ఇక్కడ సుధీర్ బాబు గారు, ఆ సిపి గారు సుధీర్ బాబు గారు కాస్త ఇంపార్టెంట్ వర్డ్స్ మాట్లాడారు, కాస్త వాళ్ళు మందలించారు కూడా. ఏంటంటే మీరు ఇంట్లో గొడవ పడితే ఇంట్లోనే ఉంటుంది, మీరు సమస్య సాల్వ్ చేసుకోండి అంతే తప్ప మీరు శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే, ఎందుకంటే వీళ్ళు రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు, ఎందుకంటే కుటుంబం అంతా రోడ్డు మీద అదంతా అల్లరచిల్లరగా అయిపోతూ ఉంది. దానికి తోడు మీడియా ప్రతినిధులను కొట్టారు, అత్యాయత్నం కేసు నమోదైంది. మీరు మితిమీరి ప్రవర్తించడం వల్ల శాంతి భద్రతలు భంగం కలుగుతూ ఉంది, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు, లేదంటే మేమే సివియర్ యాక్షన్ తీసుకుంటాం, మీకు ఒక అవకాశం ఇస్తున్నాం, మీరు ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నారా సరే సరే, లేదంటే సివియర్ యాక్షన్ తీసుకోబడతాయి. ఆల్రెడీ కోర్టుల్లో కూడా ఈ వ్యవహారం వెళ్ళింది, ఒకరు మీద ఒకరు పిటిషన్లు వేసుకున్నారు. సో దీని మీద ఎంక్వైరీలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ పోలీసులు కూడా కాస్త మందలించారు, ఎట్టి పరిస్థితుల్లో శాంతి భద్రతలకు భంగం కలిగితే ఉపేక్షించేది లేదంటూ ఇక్కడ సిపి సురేంద్ర బాబు గారు కూడా మందలించారు. కానీ ఎప్పుడైతే ఇక్కడ సూపర్ స్టార్ రజనీకాంత్ ఎంట్రన్స్ అవ్వబోతా ఉన్నారో లక్ష్మి గారితో మాట్లాడారు, విష్ణు గారితో మాట్లాడారు, మోహన్ బాబు గారి హెల్త్ కండిషన్ గురించి కూడా కళ్ళు తెలుసుకున్నారు, మనోజ్తో కూడా మాట్లాడారు. సో ఏదైనా సరే కూర్చొని పరిష్కరించుకుందాం, నేను వస్తున్నా, మాట్లాడి తేల్చుకుందాం, దయచేసి ఇంకా కుటుంబాన్ని అలర చేసుకోవద్దు, అలర చేసుకోవడం వల్ల మనమే అలరవుతాం తప్ప ఇక్కడ ఏమీ లేదు, ఇప్పటికే జరగాల్సింది జరిగిపోయింది, ఇంకంతా వదిలేసి ఒకసారి కుటుంబం అంతా ఒక చోట కూర్చొని మాట్లాడుకొని ఒకవేళ ఆస్తులు ఏమైనా రావాలితే లైన్ చేసుకుందాం, లేదంటే ఒకరి వలన ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ సమస్యలను తీర్చుకుందాం, దయచేసి ఎక్కడి నుంచి మీరు ఎటువంటి ఇబ్బంది పడవద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు అని చెప్పి సూపర్ స్టార్ కృష్ణ గారు ప్రతి ఒక్కరికి కాస్త విషయాన్ని ఎలా చెప్పాలో ఆ రకంగా చెప్పి సమస్యను సాల్వ్ చేయడానికి అడుగులు ముందుకేశారు. ఇది కదా ఒక స్నేహం అంటే, ఇదే కదా. సమస్య వచ్చేపాటికి నా ఓడు కదా, నా ఓడు కదా, ఎక్కడ తమిళనాడు సంబంధించిన హీరో, ఎక్కడ తెలుగు ఇండస్ట్రీ హీరో అయినా సరే వీళ్ళిద్దరు అన్నటువంటి ఎమోషనల్ బాండింగు, కొన్ని కొన్ని సినిమాల్లో వీళ్ళిద్దరు కలిసి యాక్టింగ్ చేసిన ఆ ఫ్రెండ్షిప్ కారణంగా ఇది నా కుటుంబం, ఈ సమస్య నాది అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు తన భుజాల మీద ఈ బాధ్యత వేసుకొని కుటుంబంతో మాట్లాడి సమస్యను సాల్వ్ చేస్తుంది. దయచేసి మీడియా ప్రతినిధులకు కూడా చెప్పేది ఒకటే, సమస్యలు ప్రతి ఇంట్లో ఉంటాయి, కానీ ఈ రాజకీయ కోణంలోకి వెళ్ళే కొద్దిగా మరీ విపరీతమైన విధంగా కుటుంబాన్ని రోడ్డు మీద లాగేలా కాస్త వీడియోలు చేయకండి. ఎందుకంటే ప్రతి వారికి ఇలాంటి ఆస్తి తగాదాల సమస్యలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి, కానీ మితిమీరి మనం ప్రవర్తించకూడదు. ఎందుకంటే సమస్యను సాల్వ్ చేసే విధంగా కూడా మీడియా కూడా ప్రయత్నిస్తే చాలా బాగుండేది. కానీ వీళ్ళిద్దరి మధ్యన కాస్త కమ్యూనికేషన్ గ్యాప్ రావడంతో వీళ్ళిద్దరి మీద ఇంకా ఎక్కువ స్థాయిలో మీడియా కూడా ఇన్వాల్వ్మెంట్ అవడంతో ఇంకా గొడవలు పెరిగాయని చెప్పి కొంతమంది అభిప్రాయం. సో ఏదేమైనప్పటికీ వీళ్ళకి ఇక గొడవలకి ఎండకాటు పడే రోజు రాబోతూ ఉంది.